2011 డిసెంబరు 26వ తేదీ సాయంకాలం 4 గంటలకి మందిరం ఎదురుగానే బైక్ కూడా వచ్చి కొడితే మందిరం ఎదురుగా రోడ్డు మార్జిన్లో పడిపోయి వెళ్ళిపోయి కాలు విరిగిపోయింది. తీసుకెళ్ళి రాడ్ వేశారు. ఎప్పుడు? డిసెంబరు 28 రాడ్ వేశారు కాలుకి. సరే, మీకు ఒక మాట చెప్తాను. 31 తారీఖు వార్చర్ సర్వీస్కి ఏసన్న గారు ఆయన పర్లేదు తీసుకొచ్చేయండి అంటే తీసుకొచ్చేసారు నన్ను గోరంట్లకి. కాలు కదలకూడదండి, కదిపితే సెట్ అవ్వదండి, జీవితాంతం కుంటుతూ నడవాలండి మీరు, కాలు కదపకూడదని నేను చెప్పారు. డిసెంబర్లో జరిగింది ఇది. జనవరి నుంచి గుడారాల పనులు ప్రారంభమయ్యాయి. పడుకున్నాను కానీ నిద్ర పట్టలేదు. దేవుడు నాకు ఒక కృప ఇచ్చాడు, దేవుడు నాకు కొన్ని ఇచ్చాడు, దేవుడు నాకు ఒక కర్తవ్యం ఇచ్చాడు. నా భుజస్కంధాల మీద కొన్ని ప్రభు పెట్టాడు. నేను చేయవలసింది ఇంకొకరు ఎందుకు చేయాలి? కాలు విరిగింది, చేతులు బాగున్నాయి కదా. కాలు విరిగింది, కళ్ళు బాగున్నాయి కదా. కాలు విరిగింది, నోరు బాగుంది కదా. ఈ సాకుతో కాలు విరిగిందని సాకుతో నేను ఎందుకు కూలబడాలి? సాతానికి సిగ్గు కలగాలి. ఆ రాత్రి అంతా పడుకొని ఏడ్చుకున్నాను, ప్రభువా కృపివ్వు, కృపివ్వు, కృపివ్వు. దేనికి? నాకు అప్పగింపబడిన పరిచర్య నేనే చేయాలి. ఆ పని నా పని, నా పని నేను చేయలేక ఇంకొకటి చేయకూడదు, నేనే చేయాలి. ఆ రాత్రి అంతా నిద్ర పట్టలేదు. ఉదయాన్నే గోరంట్లలో ఒక రూమ్లో నన్ను పెట్టారు. కాలు కదపకూడదండి, రాడ్ వేసేసారు. కదపకూడదు, కదిపితే అది ఎంత పెయిన్ అనేది నేను చెప్పలేను మీతో. ఆ రాత్రి అంతా నిద్ర పట్ల. ఉదయాన్నే లేచి వెల్డింగ్ అతను పిలిపించుకున్నా, వీల్ చైర్ ఒకటి తెప్పించుకున్నా. ఆ రూమ్లో ఒకటి ఉండింది అప్పుడు చూసా ఎప్పుడో. అక్కడ కొంచెం వీల్ చైర్ ఒకటి ఉండాలి, చక్రాలు ఉండే కుర్చీ లాంటిది ఒకటి ఉండాలి, అది కొంచెం వెతికి తీసుకురండి అని తీసుకొచ్చారు. ఇక వెల్డింగ్ అతను పిలిపించి ఒక పేపర్ తీసుకొని అంత గీసి, ఇదిగో ఈ వీల్ చైర్కి నేను ఇక్కడ కూర్చుని నా కాలు ఇలా చాపుకుంటే నాకు సపోర్ట్ కావాలి, ఆ సపోర్ట్కి ఇట్లా రాడ్ వేయి, ఇక్కడ వెల్డింగ్ చేయి, ఇక్కడ స్క్రూ వేయి, ఇక్కడ బెల్ట్ పెట్టు, ఆ బెల్ట్కి సపోర్ట్ ఇక్కడ ఇవ్వు. పడుకొనే ఆ పేపర్ మీద గీసి వెల్డింగ్ అతనికి ఇస్తే అలాగే చేసి ఇచ్చాడు. ఆ నెక్స్ట్ డే 10 గంటలకల్లా నేను ఆ కుర్చీలో లేగలేక లేగలేక కూర్చుని మనుషులు సపోర్ట్ తీసుకొని కాలు కదపకుండా అలాగే కాలుని రాడ్డుకి సపోర్ట్ చేసి బెల్ట్ వేసుకొని గోరంట్లకి ఏసన్న గారు 1 గంటకు ఏమో వచ్చాడు. అన్న వచ్చేసరికి కొత్త పాటలు చేయాలి. జనవరి నెలలో గుడారాల పండుగ కొత్త పాటలు రాసుకోవాలి, కూర్చోవాలి. మరి నా కాలు ఇరిగిందని కూర్చుంటే ఎట్లా? ఇది నాకు సాకు అవ్వకూడదు కదా. అన్న వచ్చేసరికి నేను ఆ వీల్ చైర్లో ఆ కాలు అలా బెల్ట్తో కట్టుకొని అన్న గదిలో అన్న వచ్చేసరికి నేను కూర్చుని ఉన్నాను. అన్న వచ్చి చూడగానే ఆశ్చర్యపడిపోయాడు. రే, ఎక్కడదిరా ఇది అన్నాడు. చేయించుకున్నానన్నా. రెండు కళ్ళ తడి పెట్టుకున్నాడు ఆయన. రే, పెయిన్ ఉంటుంది కదా, నొప్పి ఉంటుంది కదరా, కూర్చోగలవా? కూర్చోగలనన్నా. లేకపోతే పని చేయి, ఇక్కడ ఒక బెడ్డే ఇస్తాను, ఆ బెడ్ మీద పడుకో, నువ్వు మాతో పాటలు చేసేటప్పుడు నువ్వు మాతో కూర్చోవచ్చు, ఉండొచ్చు కదా బెడ్. అక్కర్లేదన్న, పర్లేదు. పైకి అన్నానే కానీ ఉదయం కూర్చుంటే రాత్రి అయిపోయేది. ఆ రాత్రికి వెళ్ళి అలాగ పడుకుంటే ప్రాణం పోయేదండి. అదే ఫిబ్రవరి నెల, మా సేవకులందరూ సాక్ష్యం, అదే ఫిబ్రవరి నెల వాకర్ సపోర్ట్ తీసుకొని గోరంట్లలో గ్రౌండ్కి వెళ్ళి స్టేజీ పనులు చేస్తుంటే ఆ వాకర్తో కుంటుకుంటూ కుంటుకుంటూ అక్కడ నిలబడి పనులు చేయిస్తుంటే ఏసన్న గారు చూడటానికి వచ్చి, గ్రౌండ్ చూడటానికి వచ్చి 2-3 సార్లు, నిన్ను ఎవడు రమ్మన్నాడు రా, ఏంటి ఆ వాకర్తో నడుస్తున్న గబుక్కున ఈ పొలం గాడుల్లో పడి బెసికితే పడితే ఏమవుతావురా? పిల్లల్ని నన్ను పెట్టుకుని అక్కడ కూర్చొని చేయించుకోవచ్చు కదా. పర్లేదన్నా, పర్లేదు, చేస్తాను. 6 నెలల్లో హీల్ అవ్వాల్సిన నా కాలు సంవత్సరంన్నర పట్టింది. అయినా పర్లేదు, అయినా పర్లేదు. దేవుడు నాకు ఇచ్చిన పని శ్రద్ధగా చేయాలి, శ్రద్ధగా చేయాలి. ఎవరు దీవించబడతారు, ఎవరు ఆశీర్వదించబడతారు, ఎవరికి దీవెన కలుగుతుంది? నేను చేయలేనండి, నా కాలు విరిగిందంటే నో ప్రాబ్లం, నేను కాకపోతే 10 మంది ఉన్నారండి, చేస్తారు. కానీ దేవుడు నాకు అప్పగించిన పని నా పని, నా పని. ఆ సంవత్సరం గుడారాల పండుగలు ఏది నేను చేయవలసిన నా పని నేను చేయలేక నేను బాధపడ్డట్టు నాకు తెలియదు. నా శరీరం సహకరించకపోయినా, నా శరీరం నన్ను గుచ్చుతున్నా, నా శరీరం నన్ను వేధిస్తున్నా, నా దేవుడు నాకు ఇచ్చిన పని నేను చేయాలి. పాటల విషయంలో కానివ్వండి, గుడారాల పండుగ విషయంలో నాకు అప్పగించిన కర్తవ్యం కానివ్వండి, ఏది నేను పోగొట్టుకోలేదు. మంచి మనసాక్షి, ఒక సంతృప్తి నాకుంది, నాకు ఒక సంతృప్తి ఉంది. ఎందుకంటే ఇది శ్రద్ధగా చేయవలసిన పని. హల్లెలూయా.